ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 6 జనవరి 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, మీ ఒక్కొక్క మాట చాలా మధురంగా ఫస్ట్ క్లాస్గా ఉండాలి. తండ్రి ఎలా దుఃఖహర్త సుఖకర్తగా ఉన్నారో అలా తండ్రి సమానంగా అందరికీ సుఖాన్నివ్వండి. ప్రశ్న: లౌకిక బంధుమిత్రులకు జ్ఞానాన్నిచ్చే యుక్తి ఏమిటి? జవాబు: ఎవరైనా బంధుమిత్రులుంటే వారితో చాలా నమ్రతగా, ప్రేమపూర్వకంగా, చిరునవ్వుతో మాట్లాడాలి. ఇది అదే మహాభారత యుద్ధమని అర్థం చేయించాలి. తండ్రి రుద్రజ్ఞాన యజ్ఞాన్ని రచించారు. నేను మీకు సత్యాన్ని తెలియచేస్తున్నాను. భక్తి మొదలైనవి జన్మ జన్మాంతరాలుగా చేశారు. ఇప్పుడు జ్ఞానం ప్రారంభమవుతుంది. ఇలా అవకాశం దొరికినప్పుడంతా చాలా యుక్తిగా మాట్లాడాలి. పరివారం వారితో చాలా ప్రేమగా వ్యవహరించాలి. ఎప్పుడూ ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకండి. పాట చివరికి ఆ రోజు నేడు వచ్చింది. ఓం శాంతి. ఏదైనా పాట వినిపించినప్పుడు పిల్లలు తమ మనస్సులో దాని అర్థాన్ని గురించి ఆలోచించి వెలికి తీయాలి. ఒక్క సెకండ్లో అర్థం తెలుసుకోవచ్చు. ఇది అనంతమైన డ్రామాను తెలిపే అతిపెద్ద గడియారము. భక్తి మార్గంలో మనుషులు పిలుస్తారు కూడా. ఎలాగైతే కోర్టులో కేసు జరుగుతున్నప్పుడు ఎప్పుడు ఎప్పుడు విచారణ జరుగుతుంది, పిలుపు వస్తుంది, మా కేసు సమాప్తమవుతుంది అని అంటారు కదా, అలాగే పిల్లల కేసు కూడా ఉంది. ఏ కేసు? రావణుడు మిమ్మల్ని చాలా దుఃఖితులుగా చేశాడు. మీ కేసు పెద్ద కోర్టులో దాఖలు అవుతుంది. బాబా రండి, వచ్చి మమ్మల్ని దుఃఖాల నుండి విడుదల చేయండి అని పిలుస్తూ ఉంటారు. ఒకరోజు విచారణ తప్పకుండా ఉంటుంది. తండ్రి వింటారు. డ్రామానుసారంగా సరైన సమయానికి వస్తారు. అందులో ఒక సెకండు వ్యత్యాసం కూడా ఉండదు. అనంతమైన గడియారం చాలా ఖచ్చితంగా నడుస్తుంది. ఇక్కడ మీ వద్ద ఈ చిన్న గడియారాలు కూడా ఖచ్చితంగా నడవవు. యజ్ఞంలోని ప్రతి కార్యం ఖచ్చితంగా ఉండాలి. గడియారాలు కూడా ఖచ్చితంగా ఉండాలి. తండ్రి చాలా ఖచ్చితమైనవారు. విచారణ కూడా ఖచ్చితంగా ఉంటుంది. కల్పకల్పం కల్పం యొక్క సంగం యుగంలో ఖచ్చితమైన సమయానికి వస్తారు. కనుక ఇప్పుడు పిల్లల కేసు విచారణ ఉంది. బాబా వచ్చి ఉన్నారు. ఇప్పుడు మీరు అందరికీ అర్థం చేయిస్తారు. దుఃఖాన్ని ఎవరిస్తారో ఇంతకు ముందు మీకు కూడా తెలియదు. రావణరాజ్యం ద్వాపరం నుండి ప్రారంభమవుతుందని ఇప్పుడు తండ్రి అర్థం చేయించారు.
బాబా కల్పకల్పం సంగం యుగంలో వస్తారని ఇప్పుడు పిల్లలైన మీకు తెలిసిపోయింది. ఇది బేహద్ రాత్రి. శివబాబా బేహద్ రాత్రిలో వస్తారు. కృష్ణుని విషయం కాదు. ఎప్పుడైతే ఘోర అంధకారంలో అజ్ఞాన నిద్రలో నిద్రిస్తూ ఉంటారో అప్పుడు పిల్లలను పగల్లోకి తీసుకెళ్లేందుకు జ్ఞానసూర్యుడైన తండ్రి వస్తారు. నన్ను స్మృతి చేయండి అని చెప్తారు. ఎందుకంటే పతితుల నుండి పావనంగా అవ్వాలి. బాబాయే పతిత పావనుడు. ఆయన ఎప్పుడు వస్తారో అప్పుడు విచారణ ఉంటుంది. ఇప్పుడు మీ విచారణ జరిగింది. నేను పతితులను పావనంగా చేసేందుకు వచ్చాను. పావనంగా అయ్యేందుకు మీకు ఎంత సహజ యుక్తిని తెలియజేస్తాను అని తండ్రి చెప్తారు. ఈ రోజుల్లో సైన్స్ తీవ్రత ఎంత ఉందో చూడండి. అణబాంబులు మొదలైన వాటి శబ్దం ఎంత ఎక్కువగా ఉంటుంది. పిల్లలైన మీరు సైలెన్స్ శక్తి ద్వారా ఈ సైన్స్ శక్తిపై విజయం పొందుతారు. సైలెన్స్ శక్తిని యోగము అని కూడా అంటారు. బాబా మీరు వచ్చినట్లయితే మేము శాంతిధామానికి వెళ్ళి నివసిస్తాము అని ఆత్మ తండ్రిని తలంపు చేస్తుంది. పిల్లలైన మీరు ఈ యోగ బలం ద్వారా, సైలెన్స్ శక్తి ద్వారా సైన్స్ శక్తిపై విజయం పొందుతారు. శాంతి శక్తిని ప్రాప్తించుకుంటారు. విజ్ఞానం ద్వారానే ఇదంతా వినాశనం కానున్నది. సైలెన్స్ ద్వారా పిల్లలైన మీరు విజయం పొందుతారు. బాహుబలం ద్వారా ఎప్పుడూ విశ్వంపై విజయాన్ని పొందలేరు. ఈ పాయింట్లు కూడా మీరు ప్రదర్శనలో రాయాలి. ఢిల్లీలో చాలా సేవ చేయవచ్చు. ఎందుకంటే ఢిల్లీ అన్నిటికీ రాజధాని. మీ రాజధాని కూడా ఢిల్లీనే ఉంటుంది. ఢిల్లీనే ఫరిస్తాన్ అని అంటారు. పాండవులకు కోట ఉండదు. ఎప్పుడు శత్రువుల ఆక్రమణ చేస్తారో అప్పుడే కోట నిర్మించబడుతుంది. మీకు కోటలు మొదలైనవి అవసరం ఉండదు. మనము సైలెన్స్ శక్తి ద్వారా మన రాజ్యాన్ని స్థాపన చేస్తున్నాము. వారిది కృత్రిమమైన సైలెన్స్ అని మీకు తెలుసు. మీది నిజమైన శాంతి. జ్ఞానశక్తి, శాంతి శక్తి అని అంటారు. జ్ఞానము అనగా చదువు. చదువు ద్వారానే శక్తి లభిస్తుంది. పోలీసు సూపరింటెండెంట్ అండ్ పోలీస్ సూపరింటెండెంట్ అవుతారు. అతనికి ఎంతటి శక్తి ఉంటుంది? అవన్నీ దుఃఖాన్నిచ్చే దేహ సంబంధమైన విషయాలు. మీ ప్రతి మాట ఆత్మీకము. మీ నోటి ద్వారా ఏ మాట వెలువడినా ఆ ఒక్కొక్క మాట వినేవారు సంతోషపడే విధంగా ఫస్ట్ క్లాస్గా మధురంగా ఉండాలి. ఎలాగైతే బాబా దుఃఖహర్త సుఖకర్త అయ్యారో అలా మీరు కూడా అందరికీ సుఖాన్ని ఇవ్వాలి.
మీ కుటుంబ పరివారంలోని వారికి కూడా దుఃఖం మొదలైనవి కలగరాదు. అందరితో నియమానుసారం వ్యవహరించాలి. పెద్దలతో ప్రీతిగా వ్యవహరించాలి. అందరూ సంతోషపడే విధంగా మధురమైన ఫస్ట్ క్లాస్ మాటలు నోటి నుండి వెలువడాలి. శివబాబా మన్మనాభవ అని చెప్తున్నారని అందరికీ చెప్పండి. నేను సర్వశ్రేష్ఠుడును. నన్ను స్మృతి చేయటం ద్వారానే మీ వికర్మలు వినాశనమవుతాయి. అందరితో చాలా ప్రేమగా మాట్లాడాలి. ఎవరైనా పెద్దవారున్నట్లయితే వారికి అన్నగారు నన్ను స్మృతి చెయ్యండి అని శివబాబా చెప్తున్నారని చెప్పండి. రుద్రుడు అని పిలువబడే శివబాబాయే జ్ఞానయజ్ఞాన్ని రచిస్తారు. కృష్ణ జ్ఞానయజ్ఞం అనే మాట విని ఉండం. రుద్ర జ్ఞానయజ్ఞం అని అంటారు. కనుక రుద్రుడైన శివబాబా ఈ యజ్ఞాన్ని రచించారు. రాజ్యాన్ని ప్రాప్తి చేసుకునేందుకు జ్ఞానము మరియు యోగాన్ని నేర్పిస్తున్నారు. ఈ దాదా కూడా చెప్తున్నారు, భగవాను వాచ, నన్నొక్కర్నే స్మృతి చేయండి. ఎందుకంటే ఇప్పుడిది అందరి అంతిమ సమయం, వానప్రస్థ అవస్థ. అందరూ వాపస్ వెళ్ళాలి. మరణించే సమయంలో ఈశ్వర్ని స్మృతి చెయ్యండి అని మనుషులకు చెప్తారు. ఇక్కడ మృత్యువు సమీపంలో నిల్చుని ఉంది. దీని నుండి ఎవ్వరూ తప్పించుకోలేరని స్వయం ఈశ్వరుడే చెప్తున్నారు. పిల్లల్లారా, నన్ను స్మృతి చేసినట్లయితే మీ పాపాలు భస్మమైపోతాయి. దీనిని యోగాగ్ని అని అంటారు. దీని ద్వారా మీ పాపాలు దగ్ధమవుతాయని తండ్రి గ్యారంటీ ఇస్తున్నారు. వికర్మలు వినాశనం చేసుకునేందుకు, పావనంగా అయ్యేందుకు ఇతర ఏ ఉపాయమూ లేదు. పాపాల భారం తలపై పెరుగుతూ పెరుగుతూ మల్లాలు చేరుతూ చేరుతూ బంగారం 9 క్యారెట్లదిగా అయిపోయింది. ఇంకా తగ్గితే గిల్ట్ వేయబడిన బంగారం అని అనబడుతుంది. ఇప్పుడు మళ్ళీ 24 క్యారెట్ల బంగారుగా ఎలా అవ్వాలి? ఆత్మ పవిత్రంగా ఎలా అవ్వాలి? పవిత్ర ఆత్మకు ఆభరణం కూడా పవిత్రమైనదే లభిస్తుంది. మీ బంధుమిత్రులు మొదలైన వారు ఎవరైనా ఉంటే వారితో చాలా నమ్రతతో, ప్రీతితో నవ్వుతూ మాట్లాడాలి. వారికి ఆ మహాభారత యుద్ధం ఇదే అని అర్థం చేయించాలి. రుద్రజ్ఞాన యజ్ఞం కూడా ఇదే. తండ్రి ద్వారా మనకు సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానం లభిస్తూ ఉంది. ఇంకెక్కడా ఈ జ్ఞానం లభించదు. నేను మీకు సత్యం చెప్తున్నాను. ఈ భక్తి మొదలైనవి జన్మ జన్మాంతరాలుగా చేశారు.
ఇప్పుడు జ్ఞానం ప్రారంభమవుతుంది. భక్తి రాత్రి వంటిది, జ్ఞానం పగలు వంటిది. సత్యుగంలో భక్తి ఉండదు. ఈ విధంగా యుక్తిగా మాట్లాడాలి. అవకాశం వచ్చినప్పుడు బాణం వేయవలసి వచ్చినప్పుడు సమయాన్ని, అవకాశాన్ని గమనించవలసి ఉంటుంది. జ్ఞానం ఇచ్చేందుకు కూడా చాలా యుక్తి కావాలి. తండ్రి అందరికీ యుక్తిలేమో తెలుపుతూనే ఉంటారు. పవిత్రత చాలా మంచిది. ఈ లక్ష్మీనారాయణులు మనకు అందరికంటే గొప్ప పూజ్యులుగా ఉన్నారు కదా. పూజ్యులుగా పావనులుగా ఉన్నవారే మళ్లీ పూజారులుగా పతితులుగా అయ్యారు. పతితులు పావనుల ముందు కూర్చుని పూజించటం అంతగా శోభించదు. చాలామంది పతితులను చూస్తూనే దూరంగా పారిపోతారు. వల్లభాచారి ఎప్పుడూ తన పాదాలను కూడా ముట్టుకోనివ్వరు. వీరు చీచీ పతిత మనుషులని భావిస్తారు. మందిరాలలో కూడా మూర్తిని తాకేందుకు బ్రాహ్మణులకు మాత్రమే అనుమతి ఉంటుంది. శూద్ర మనుషులను ముట్టుకోనివ్వరు. బ్రాహ్మణులే విగ్రహాలకు స్నానం మొదలైనవి చేయిస్తారు. ఇతరులెవ్వర్నీ లోపలకు పోనివ్వరు. తేడా ఉంది కదా. వారు కుకువంశావళి బ్రాహ్మణులు, మీరు ముఖవంశావళి పవిత్ర బ్రాహ్మణులు. బ్రాహ్మణుల్లో రెండు రకాలున్నారు. ఒకరు ప్రజాపిత బ్రహ్మ ముఖవంశావళి, రెండోవారు కుకవంశావళి అని బాగా అర్థం చేయించవచ్చు. బ్రహ్మ ముఖవంశావళి బ్రాహ్మణులు అత్యంత ఉన్నతమైన శిఖరం వంటివారు. యజ్ఞం రచించేందుకు కూడా బ్రాహ్మణులే నియమిస్తారు. ఇది జ్ఞానయజ్ఞం. బ్రాహ్మణులకు జ్ఞానం లభిస్తుంది. ఆ జ్ఞానంతో వారు మళ్లీ దేవతలుగా అవుతారు. వర్ణాల గురించి కూడా అర్థం చేయించబడుతుంది. సేవాదారి పిల్లలకు సదా సేవ చేయాలనే ఆసక్తి ఉంటుంది. ఎక్కడ ప్రదర్శిని జరిగినా వెంటనే సేవ చేసేందుకు పరిగెడతారు. మేము వెళ్ళి ఈ పాయింట్లు అర్థం చేయించాలని భావిస్తారు. ప్రదర్శిని ప్రజలను తయారు చేసుకునేందుకు విహంగ మార్గం. అనేక మంది వారంతట వారే వచ్చేస్తారు. కనుక అర్థం చేయించేవారు కూడా బాగుండాలి. ఎవరైనా బాగా అర్థం చేయించకపోతే బీకేల వద్ద ఉన్న జ్ఞానం ఇదేనా అని అంటారు. డిస్సర్వీస్ అయిపోతుంది. కనుక ప్రదర్శనలో అర్థం చేయించే గైడ్స్ను గమనించే ఒక చురుకైన వారు ఉండాలి. ఎవరైనా పెద్ద మనిషి వస్తే వారికి అర్థం చేయించేందుకు మంచి గైడ్నివ్వాలి. తక్కువగా అర్థం చేయించే వారిని తొలగించాలి. సూపర్వైజ్ చేసేందుకు ఒక మంచి వ్యక్తి ఉండాలి. మీరు మహాత్ములను కూడా పిలవాలి. మీరు కేవలం బాబా ఇలా చెప్తున్నారని చెప్పండి. వారు అత్యంత ఉన్నతమైన భగవంతుడు, అతనే రచయిత. ఇక మిగిలిన వారంతా వారి రచన. వారసత్వం తండ్రి నుండి లభిస్తుంది. సోదరులు సోదరులకు వారసత్వం ఇస్తారు. సుఖధామాన్ని వారసత్వంగా ఎవ్వరూ ఇవ్వలేరు.
వారసత్వంను ఇచ్చేవారు తండ్రి మాత్రమే. సర్వులకు సద్గతినిచ్చేది ఒక్క తండ్రి మాత్రమే. వారిని స్మృతి చేయాలి. తండ్రి స్వయంగా వచ్చి బంగారు యుగాన్ని తయారు చేస్తారు. బ్రహ్మ తను ద్వారా స్వర్గస్థాపన చేస్తారు. శివజయంతిని కూడా జరుపుకుంటారు. కానీ వారు వచ్చి ఏం చేస్తారో ఈ మనుషులందరూ మర్చిపోయారు. శివబాబాయే వచ్చి రాజయోగాన్ని నేర్పించి వారసత్వంను ఇస్తారు. 5000 సంవత్సరాల క్రితం భారతదేశం స్వర్గంగా ఉండేది. లక్షల సంవత్సరముల మాటే లేదు. తిథి తారీఖులు అన్నీ ఉన్నాయి. దీనిని ఎవ్వరూ ఖండించలేరు. నూతన ప్రపంచం మరియు పాత ప్రపంచం సగం సగం ఉండాలి. వారి సత్యుగం ఆయువును లక్షల సంవత్సరాలని అనేయటం వలన ఏ లెక్క కుదరదు. స్వస్తిక్లో కూడా పూర్తిగా 4 భాగాలున్నాయి. ప్రతి యుగానికి 1250 సంవత్సరాలు పంచటం జరిగింది. లెక్క వేయబడుతుంది కదా. వారికి ఈ లెక్కలు కొంచెం కూడా తెలియదు. అందుకే గవ్వ సమానమని అంటారు. ఇప్పుడు తండ్రి వజ్ర సమానంగా తయారు చేస్తున్నారు. అందరూ పతితులే. భగవంతుని స్మృతి చేస్తూ ఉంటారు. వారిని భగవంతుడు వచ్చి జ్ఞానం ద్వారా పుష్పాలుగా చేస్తున్నారు. పిల్లలైన మిమ్మల్ని జ్ఞానరత్నాలతో అలంకరిస్తున్నారు. మళ్ళీ మీరు ఎలా అవుతారో చూడండి. మీ ముఖ్య లక్ష్యం ఏది? భారతదేశం ఎంత తలమానికంగా ఉండేదో అందరూ మర్చిపోయారు. ముసల్మాన్లు మొదలైన వారు కూడా ఎంతగా సోమనాథ మందిరాన్ని లూటీ చేసి మసీదు మొదలైన వాటిలో వజ్రాలు మొదలైన వాటిని పొదిగారు. ఇప్పుడు వాటి విలువ ఎవ్వరూ కట్టలేరు కూడా. ఎంతో పెద్ద పెద్ద మన్లు రాజుల కిరీటాల్లో ఉండేవి. కొన్ని కోటి రూపాయల విలువ చేసేవి, కొన్ని 5 కోట్ల విలువ చేసేవి కూడా ఉండేవి. ఈ రోజుల్లో అన్నీ నకిలీవి వెలువడ్డాయి. ఈ ప్రపంచంలో ఉన్న సుఖం కృత్రిమమైనది. పైసా విలువ చేసే సుఖం, మిగిలినంతా దుఃఖమే. అందుకే సన్యాసులు కూడా కాకిరెట్టతో సమానమైన సుఖముందని అంటారు. అందుకే వారు ఇల్లు వాకిల్ను వదిలేస్తారు. కానీ ఇప్పుడు వారి కూడా తమోప్రధానమైపోయారు. పట్నాల్లోకి చొరబడిన వారు మరి ఇప్పుడు ఎవ్వరికి వినిపించాలి? రాజారాణులైతే ఎవ్వరూ లేరు, ఎవ్వరూ ఒప్పుకోరు కూడా. అందరికీ తమ తమ అభిప్రాయాలున్నాయి. ఎవ్వరూ ఒప్పుకోరు. ఎవరు ఎలా కావాలంటే అలా చేసుకుంటూ ఉంటారు. సంకల్పంతో సృష్టి అని అంటారు. ఇప్పుడు పిల్లలైన మీతో తండ్రి గుప్తంగా పురుషార్థం చేయిస్తూ ఉంటారు.
మీరు ఎంత సుఖాన్ని అనుభవిస్తారు? ఇతర ధర్మాలు కూడా చివర్లో ఎప్పుడైతే వృద్ధి చెందుతాయో అప్పుడు యుద్ధాలు మొదలైన గొడవలు ప్రారంభమవుతాయి. 3 భాగాల సమయం సుఖంలో ఉంటారు. అందుకే మీ దేవీ దేవతా ధర్మం చాలా సుఖంనిచ్చేదని తండ్రి చెప్తున్నారు. నేను మిమ్మల్ని విశ్వాధికారులుగా చేస్తాను. ఇతర ధర్మస్థాపకులు ఏ రాజ్యాన్ని స్థాపించారు? వారు సద్గతి చేయలేరు. కేవలం తమ ధర్మాన్ని స్థాపించేందుకే వస్తారు. అవి కూడా చివర్లో తమోప్రధానమైనప్పుడు సతోప్రధానంగా చేసేందుకు తండ్రి రావాల్సి ఉంటుంది. మీ వద్దకు వందల మంది మనుషులు వస్తారు, కానీ ఏమీ అర్థం చేసుకోరు. బాబాకు ఫలానా వారు చాలా బాగా అర్థం చేసుకుంటున్నారు, చాలా మంచివారు అని రాస్తారు. బాబా చెప్తారు, ఏమీ అర్థం చేసుకోలేదు. ఒకవేళ బాబా వచ్చి ఉన్నారు, విశ్వాధికారులుగా తయారు చేస్తున్నారని అర్థం చేసుకుంటే వెంటనే నష పెరిగిపోవాలి. వెంటనే టికెట్ తీసుకుని ఇక్కడకు పరిగెత్తి రావాలి. కానీ తండ్రితో కలిసేందుకు బ్రాహ్మణి వద్ద నుండి జాబు తప్పకుండా తీసుకురావాల్సి ఉంటుంది. తండ్రిని గుర్తించి ఉంటే మిలనం చేయకుండా ఉండలేరు. ఒక్కసారిగా నష పెరిగిపోవాలి. ఎవరికి నష ఎక్కి ఉంటుందో వారికి ఆంతరికంలో చాలా సంతోషం ఉంటుంది. వారి బుద్ధి బంధుమిత్రులు మొదలైన వారి వైపు పరిగెత్తదు. కానీ చాలామంది బుద్ధి తిరుగుతూనే ఉంటుంది. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల్పుష్ప సమానంగా పవిత్రంగా అవ్వాలి. అంతేకాక తండ్రి స్మృతిలో ఉండాలి. వాస్తవానికి చాలా సులభం. ఎంత సాధ్యమైతే అంత తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. ఎలాగైతే ఆఫీసులో సెలవు తీసుకుంటారో అలా మీ వ్యాపార వ్యవహారాల నుండి సెలవు తీసుకుని 1-2 రోజులు స్మృతి యాత్రలో కూర్చోండి. క్షణక్షణం స్మృతిలో కూర్చునేందుకు రోజంతా బాబాను స్మృతి చేయాలనే వ్రతం పెట్టుకోవాలి. అప్పుడు ఎంతో జమ అవుతుంది. వికర్మలు కూడా వినాశనమవుతాయి. తండ్రి స్మృతి ద్వారానే సతోప్రధానంగా అవ్వాలి. పూర్తి రోజంతా ఎవరూ యోగం చేయలేరు. మాయ తప్పకుండా విఘ్నాలు వేస్తూ ఉంటుంది. అయినా పురుషార్థం చేస్తూ చేస్తూ విజయం పొందుకొనేస్తారు. చాలు, ఈ రోజంతా తోటలో కూర్చుని తండ్రిని స్మృతి చేస్తాను. భోజనం తినే సమయంలో కూడా స్మృతిలో కూర్చునేస్తాను. ఇదే శ్రమ. మనం తప్పకుండా పావనంగా అవ్వాలి. కష్టపడాలి. ఇతరులకు కూడా దారి చూపించాలి. బ్యాచ్ చాలా మంచి వస్తువు. మార్గంలో కూడా పరస్పరంలో మాట్లాడుకుంటూ ఉంటే చాలామంది వచ్చి వింటారు. తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చెయ్యండి. ఈ సందేశం లభిస్తే మనం బాధ్యత నుండి విడుదలవుతాము.
అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, వ్యాపారము మొదలైన వాటి నుండి సెలవు లభిస్తే స్మృతి యాత్రలో ఉండే వ్రతం తీసుకోవాలి. మాయపై విజయం ప్రాప్తి చేసుకునేందుకు స్మృతిలో ఉండే శ్రమ చేయాలి. సెకండ్ పాయింట్, చాలా నమ్రత మరియు ప్రేమ భావంతో మందహాసం చేస్తూ బంధుమిత్రులకు సేవ చేయాలి. వారిలో బుద్ధిని భ్రమించనీయరాదు. ప్రీతితో తండ్రి పరిచయంనివ్వాలి. వరదానము, నడుస్తూ తిరుగుతూ ఫరిస్తా స్వరూపాన్ని సాక్షాత్కారం చేయించే సాక్షాత్కార్ మూరత్ భవ. ఎలాగైతే ప్రారంభంలో నడుస్తూ తిరుగుతూ బ్రహ్మ మాయమైపోయి శ్రీకృష్ణుడు కనిపించేవాడో, ఈ సాక్షాత్కారమే అన్నీ విడిపించేసేదో, అలా సాక్షాత్కారం ద్వారా ఇప్పుడు కూడా సేవ జరగాలి. ఎప్పుడైతే సాక్షాత్కారం ద్వారా ప్రాప్తి జరుగుతుందో అప్పుడు తయారవ్వకుండా ఉండలేరు. అందువలన నడుస్తూ తిరుగుతూ ఫరిస్తా స్వరూపాన్ని సాక్షాత్కారం చేయించండి. ఉపన్యసించేవారు చాలామంది ఉన్నారు, కానీ మీరు అనుభవం చేయించేవారిగా అవ్వండి. అప్పుడు మీరు అల్లాకు చెందిన వారని అర్థం చేసుకుంటారు. స్లోగన్, సదా ఆత్మీక ఆనందాన్ని అనుభవం చేస్తూ ఉంటే ఎప్పుడూ తికమక పడరు. అచ్చా, ఓం శాంతి.